అసలు ఎప్పుడైనా ఆలోచించారా? కొందరు సైలెంట్గా ఎవరికీ తెలియకుండా కోటీశ్వరులు అయిపోతుంటారు. కానీ మనం మాత్రం ఏళ్ల తరబడి కష్టపడుతూనే ఉంటాం. అయినా అదే చోట ఉంటాం. తేడా ఎక్కడుంది అనుకుంటున్నారు? కష్టంలోనా? కాదు, తేడా సీక్రెట్స్ మెయింటైన్ చేయడంలో ఉంది. అవును, డబ్బున్న వాళ్లు తమ విషయాలను ప్రపంచానికే చాటింపు వేయరు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, మాట పెదవి దాటితే ఆశయం చేజారిపోతుందని. మీరు కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలి, డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి అనుకుంటే ఈరోజు నేను చెప్పబోయే ఐదు విషయాలను ఎవరికీ చెప్పకండి. ఇవి మీ లైఫ్నే మార్చేస్తాయి. చివరి వరకు వినండి. మొదటిది, మీ పెద్ద పెద్ద కలలని ఎవరితోనూ పంచుకోకండి. మనకు అనిపిస్తుంది చెబితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు అని, కానీ నిజంగా జరిగేది వేరే. మీరు మీ గోల్స్ బయటపెడితే మీ మెదడుకి పని అయిపోయింది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. దాంతో ఆ పని చేయాలన్న కసి తగ్గిపోతుంది. మరొక విషయం, జనాలకు మీ కలలు అవసరం లేదు. వాళ్లు మీ ప్రస్తుత పరిస్థితిని బట్టే మిమ్మల్ని జడ్జ్ చేస్తారు. నేను తెలిసిన ఒక అబ్బాయి యూట్యూబ్ స్టార్ అవుతానన్నాడు. ఫ్రెండ్స్ నవ్వారు, ఎగతాళి చేశారు. వాడు డిప్రెస్ అయ్యాడు. తర్వాత ఏం చేశాడో తెలుసా? ఎవరికి చెప్పకుండా తన గదిలో కూర్చుని వీడియోలు చేస్తూ కొనసాగించాడు. ఈరోజు వాడు టాప్ క్రియేటర్. నవ్విన వాళ్లే ఇప్పుడు వాడి వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు. చాణక్యుడు కూడా అన్నాడు, పని పూర్తయ్యే వరకు కడుపులో దాచుకో, అప్పుడే విజయం శబ్దం చేస్తుంది. రెండోది, మీ సంపాదన ఎవరికీ చెప్పకండి. నిజంగా డబ్బున్న వాళ్ళు ఎవరికీ చెప్పరు. మీ దగ్గర ఎంత ఉందో జనాలకు తెలిసిన క్షణం వాళ్ల ప్రవర్తనే మారిపోతుంది. ఎవరైనా అప్పు అడుగుతారు, కొందరు కుళ్ళిపోతారు, వెనుకే మీ గురించి మాట్లాడుతారు. డబ్బు అనేది సెక్యూరిటీ, అది చెప్పుకునే విషయం కాదు. మీరు ఎంత సంపాదిస్తున్నారో ఎవరికీ తెలియనంతవరకు అందరూ సమానంగా చూస్తారు. తెలిసిన తర్వాతే సమస్యలు మొదలవుతాయి. గుర్తుపెట్టుకోండి, డబ్బుకి రక్షణ బ్యాంక్ లాకర్లో కాదు, మీ నోటి నియంత్రణలో ఉంటుంది. మూడో విషయం, మీరు చేసిన సహాయాన్ని డప్పు కొట్టుకోకండి. ఇప్పుడైతే ఒక అరటిపండు ఇచ్చినా కెమెరాలు పెడుతున్నారు. ఆలోచించండి, ఆకలితో ఉన్నవాడికి అన్నం కావాలి కాని మీ కెమెరా ఫ్లాష్ కాదు. మీరు చేసిన దానం ఎవరికైనా చెప్పేసరికి అది సహాయం కాదు, వ్యాపారం అవుతుంది. నిజమైన దానం అంటే అవతలివారి ఆత్మగౌరవాన్ని కాపాడటం. ఒక కోటీశ్వరుడు వేల మందికి సహాయం చేశాడు, కాని బతికున్నప్పుడంతా ఒక్క మాట కూడా చెప్పలేదు. అదే అసలు గొప్పతనం. లైకుల కోసం కాదు, ఆత్మసంతృప్తి కోసం చేయండి. అదే నిజమైన సంపద. నాలుగోది, మీ భవిష్యత్తు ప్లాన్ ఎవరితోనూ ముందే చెప్పేయకండి. నేను బిజినెస్ పెట్టబోతున్నా, ఫారిన్ వెళ్తున్నా అని చెప్పేసరికి రెండు నష్టాలు. ఒకటి, జనాలు నెగటివ్ మాటలు చెబుతారు. రెండు, మీ ఐడియా బావుంటే దాన్ని కాపీ కొట్టి మీకంటే ముందే స్టార్ట్ చేస్తారు. వారెన్ బఫెట్ వంటి వాళ్లు ముందే చెప్పరు, చేసి చూపుతారు. ఫలితం వచ్చిన తర్వాత మాట్లాడితే చప్పట్లు పడతాయి. ముందే మాట్లాడితే అది మాటలకే పరిమితం. ఐదోది, మీ నెక్స్ట్ స్టెప్ ఎవరికీ చెప్పకండి. యుద్ధంలో గెలవాలంటే శత్రువుకి ప్లాన్ తెలియకూడదు. జీవితం కూడా అదే. జాబ్ మార్చుతున్నారా? కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారు? సైలెంట్గా గ్రౌండ్ వర్క్ చేయండి. పెద్ద కంపెనీలు మార్కెట్లోకి రావడానికి ముందు నిశ్శబ్దంగా టెస్ట్ చేస్తాయి.
సడన్ గా లాంచ్ చేస్తే ప్రపంచం షాక్ అవుతుంది. మీరు కూడా అలాగే అందరినీ ఆశ్చర్యపరచాలంటే నిశ్శబ్దాన్ని ఆయుధంగా వాడుకోండి. మీ పనులు పూర్తయ్యే వరకు నోరు విప్పకండి. సో ఫ్రెండ్స్, ఈ ఐదు విషయాలు మీ గుండెల్లో దాచుకోండి. మీ కలలు, మీ సంపాదన, మీ దానం, మీ భవిష్యత్తు ప్లాన్స్, మీ నెక్స్ట్ స్టెప్. వీటిని పాటిస్తే మీ మీద మీకే ఒక పవర్, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. నిజంగా మీరు లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే సక్సెస్ఫుల్ పీపుల్ అలవాట్లు నేర్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. జై హింద్.